చివరికి వస్తే యూరియా సప్లై చేసే తెలుగుతేటర్ లేవానండి మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆడోరికి అవన్నీ డబ్బులు ఇచ్చి పది బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి ఇలా బడేసిపోతుండే వాడు పొలం కాడ ఇవాళ రైతులు రోజుల తరబడి గంటల తరబడి చెప్పులు పెట్టి బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనవి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి వరుస పెట్టి మళ్ళీ ఇప్పుడు ఏందో యాప్ బోపో తెచ్చిండ్రు అది ఒత్తితే నడుచలేదు పిక్తలేదు అది ఈ ఎరువు బస్తాకు యాప్ ఎందుక అర్థం కాదు ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకు నాకు పూర్తిగా తెలియలేదు నేను రాత్రి ఎవడో చెప్పే ఆ యాప్లో ఏముంటుందట ఇప్పుడు నేను నాకు పట్టిందా అది ఎన్ని మాటలు ఇస్తారట సపోజ్ నాకు మూడు ఎకరాలు ఉంది మూడు ఎకరాలు ఉంటే ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మూడు సార్లు ఇస్తారట అది అంటే మూడు సార్లు పోవాలి ఇక యాడికి పోవాలో నాకే తెలియదు మొట్టమూల యాపే దొరకదు కాలేటి అదేదాన్ని చదువుకుని పోరని పెట్టుకొని విని పడుకుని తిప్పల పడదామంటే ఇప్పుడు యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట గో ఏ గోదాములో ఏ చెప్తారట అంటే ఇలా గదివేళ చెప్తారు సిద్ధిపేటలో చెప్తారు ఎల్లుండి సిరిసిల్లులో చెప్తారు ఏ గోదాం పోవాలి ఎటు పోవాలి ఇంతగానో జోక్ ఉంటుందా రైతులకు మండల కేంద్రంలో రెళ్ళ దుకాణం ఉంటుంది తప్పవల్ల తాలూకా కేంద్రంలో ఉంటుంది రైతు ఒక ఎక్కువ అర సాగు ఉంటాడు ఇచ్చిన వాడు ఉంటాడు అప్పిచ్చిన వాడు మనం బాగా విస్తరించమ నేనే ఏడుగురు